Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 13, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ పౌరులకి మన భారతదేశం ఈ వీసాల జారీని ఇవాళ నుంచి ప్రారంభించింది. ఈ సమాచారాన్ని కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైక గారు తెలియజేశారు. సో కువైట్ పౌరులు డైరెక్ట్గా ఎంబసీకి వెళ్ళి వీసాకి అప్లై చేసుకునే పని లేకుండా ఆన్లైన్లోనే వీసాల కోసం అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్, రిక్వైర్మెంట్స్ అవన్నీ కూడా ఆన్లైన్లోనే అడగడం జరుగుతుంది. అవి సబ్మిట్ చేస్తే సరిపోతుందని చెప్పేసి అంటున్నారు. వాటికి ఎటువంటి ఖర్చు కూడా వారు ఏ రకమైనటువంటి వీసాకి అప్లై చేస్తున్నారో దాన్ని బట్టి 40 నుంచి 80 డాలర్ల వరకు ఖర్చు అవుతుంది అంతేనని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా ఈ వీసాలు అనేటువంటిది ఎలా ఉంటాయనేసి అంటే టూరిస్ట్ వీసాలకు వచ్చి 5 సంవత్సరాల అయితే వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే బిజినెస్ వీసాలకు వచ్చి 1 సంవత్సరం వ్యాలిడిటీ, మెడికల్ పరంగా ఏదైనా చూపించుకోవడానికి వెళ్ళే వాటికి అయితే కనుక 60 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే కాన్ఫరెన్స్ అంటే ఏదైనా మీటింగ్ల కోసం వెళ్తుంటే కనుక 30 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఈ విధంగా వీసాలు వాటి కేటగిరీలను బట్టి అమౌంట్ అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన పౌరులు మన భారతదేశానికి రావాలంటే వీసా ప్రాసెస్ అన్నప్పుడు చాలా సులభం. వాళ్ళకి ఆన్లైన్లోనే వీసాకి దరఖాస్తు చేసుకొని ఇండియాకి రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెను వెంటనే అక్కడికి చేరుకున్నటువంటిది అంబులెన్స్లు. అయితే ఈ అంబులెన్స్లో కూడా అత్యంత త్వరగా అక్కడికి చేరుకొని వారికి ప్రథమ చికిత్స అందించడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు ఫస్ట్ రెస్పాండర్ అని చెప్పేసి కొత్తగా ఒక 28 వాహనాలను ప్రవేశపెట్టారు. ఈ వాహనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ప్రమాదంలో ఉంటారో అలాంటి వారికి అంబులెన్స్ చేరుకునే లోపే వీళ్ళు అక్కడికి చేరుకొని వారికి కావాల్సిన ప్రథమ చికిత్సను అందించడం జరుగుతుంది. అందులో శిక్షణ పొందినటువంటి పారామెడికల్ సిబ్బంది ఉంటారు. అలాగే మిగతా ఎక్విప్మెంట్స్ అంటే మెడికల్ పరంగా ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఐవీలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. సో వీళ్ళు చాలా వేగంగా అక్కడ చేరుకోవడం జరుగుతుంది ఈ వెహికల్స్లో. సో ఈ 28 వెహికల్స్ కూడా కువైట్లోని మారుమూల ప్రాంతాలు కావచ్చు, అలాగే జనాభా ఎక్కువగా ఉన్నటువంటి రద్దీగా ఉన్న ప్లేస్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని లక్ష్యంగా చేసుకొని అక్కడ నుండి జనసాంద్రతను ఆధారంగా చేసుకొని ఈ వెహికల్స్ని అక్కడికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అంబులెన్స్ కన్నా ముందుగా చేరుకుంటాయి ఇవి. సో ఆ విధంగా కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చారు. ఇదేంటంటే ముఖ్యంగా ప్రజలు ఎవరు కానీ, కువైట్లో ఉన్నటువంటి ప్రజలు అంటే పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరు కానీ ఆరోగ్యపరంగా వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆరోగ్యపరంగా వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడకుండా త్వరగా వాళ్ళు కోలుకునేలాగా చేయడం కోసం చెప్పేసి వారి ప్రాణాలను ముఖ్యంగా లక్ష్యంగా పెట్టుకొని ఈ వాహనాలు అయితే ప్రవేశపెట్టారు. అంతే కదా, ఎందుకంటే అంబులెన్స్ వచ్చేటప్పుడు ఒకవేళ లేట్ అయిందనుకోండి వీళ్ళ ప్రాణాలు పోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఈ వెహికల్స్ అయితే ముందుగా అక్కడికి చేరుకొని వారికి ప్రథమ చికిత్స ఇచ్చి వారు కొద్దిగా ప్రాణాలతో నిలబెట్టడానికి అయితే అవకాశం ఉంటాయి. సో ఆ విధంగా ఈ సర్వీస్ని అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చారు. బాగా మంచి రెస్పాన్స్ అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. బుధవారం ప్రారంభించారు, ఇవాళ అఫీషియల్గా దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో భవిష్యత్తులో మరి కొన్ని వాహనాలు కూడా ప్రవేశపెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవాళ తెల్లవారుజామున కువైట్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ తనిఖీలు ఏదైనా నిర్వహించారు. ఈ తనిఖీలో సుమారుగా 506 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే మైనర్లు ఎవరైతే వాహనాలు నడుపుతుంటారో అలాంటి వారిలో కొంతమందిని జువైనల్ డిపార్ట్మెంట్ కూడా తరలించినట్లు తెలియజేస్తున్నారు.
కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక ప్రవాసీ మహిళని 3 రోజుల క్రితం ఒక కారు గుద్ది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఆ క్రమంలో ఆ మహిళకి తీవ్రమైనటువంటి గాయాలు, రక్తస్రావం అవడంతో జహరా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ 3 రోజుల తర్వాత ఇవాళ ఆవిడ ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ హిట్ అండ్ రన్పై కేసు అయితే నమోదు చేసి అలాంటి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఆ మహిళ ఏ దేశానికి సంబంధించిన వాళ్ళ జాతీయతను అయితే తెలియజేయలేదు. కానీ 3 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. ఆ మహిళని ఒక కారు గుద్ది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ క్రమంలో ఆవిడని తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. కానీ చివరికి ఆవిడ ప్రాణాలు అయితే కోల్పోయింది. మనం చాలా వీడియోలు అయితే చెప్పుకోవడం జరిగింది. కువైట్లో దయచేసి మద్యానికి బానిస కాకండి. ఎందుకంటే కువైట్లో లభించే మద్యం అంత మంచిది కాదు. వాటిని తాగడం వల్ల ఆరోగ్యాలు పాడవడానికి అలాగే ప్రాణాలు పోవడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. కానీ చాలామంది దాన్ని పెడచెవిన పెడుతున్నారు. సో ఏదైనప్పటికీ ఇవాళ మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కువైట్లోని వాహా ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక కువైట్ వాళ్ళ ఇంటి ముందు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు చాలాసేపటి నుంచి మాట్లాడుకుంటున్నారు. వారి యొక్క సంభాషణ ఒకటి కొద్దిగా ఎందుకో తేడాగా అనిపించింది. దాంతో కువైట్కి సంబంధించిన పౌరుడు పోలీసులు సమాచారం అందించారు. పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకొని వీళ్ళని అదుపులో తీసుకోవడానికి, అంటే విచారించడం కోసం చెప్పి దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నంలో వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. కానీ పారిపోలేకపోయారు. పారిపోవడానికి పరిగెత్తడం కాదు కదా, నడవలేకపోతున్నారు పూర్తిగా. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో వారిని పట్టుకొని విచారిస్తే వాళ్ళు బాగా అప్పటికే మద్యంలో తూలుతున్నారు, బాగా బాగా హెవీగా మద్యం అయితే సేవించున్నారు. దాంతో వాళ్ళు భద్రతా అధికారులు ఎందుకు అదుపులో తీసుకొని విచారించడంగా వాళ్ళు లోకల్గా దొరికిన మద్యం తాగినట్లు వాళ్ళు ఒప్పుకున్నారు. సో దాంతో వీళ్ళని శాశ్వత దేశ బహిష్కరణ అయితే చేస్తున్నారు, అది కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టి. సో ఇంకెప్పటికైనా వీళ్ళు కువైట్ అయితే ఇంకా రాలేరు. సో ఆ విధంగా వీరిపైన ఇతనికి కేసు నమోదు చేసి బహిష్కరణ కోసం ఇతనికి రెఫర్ చేశారు. సో వీళ్ళిద్దరు కూడా ఖాదీం వీసా కలిగిన వాళ్ళు, అంటే 20 నంబర్ వీసా కలిగిన వాళ్ళు. ఆ ఇద్దరు వ్యక్తులను కూడా దేశ బహిష్కరణ చేస్తున్నారు. చూడండి మద్యం ఎంత పని చేస్తుందో. సో ఏదో తాగిన వాళ్ళు ఏదో గుట్టుగా ఏదో రూమ్లో ఉండకుండా బయట వచ్చి మాటలు పెట్టడం, ఆ మాటల్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే తెలియకపోవడం, రోడ్డు పైన పడిపోవడం, దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ప్లే అవుతుంది, ఒకసారి చూడొచ్చు ఎలాంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు. సో అవసరం మనకి కువైట్లో ఇవన్నీ, మనం ఎందుకోసం వచ్చాము ఇక్కడికి. అలాగే సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తాను. మీకు ఒక ఫోటో అయితే చూపిస్తాను చూడండి. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆయన. సో ఆయన కూడా కువైట్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కారణం మద్యం సేవించడం. ఆల్రెడీ ఆయనకి ఇంటి దగ్గర కూడా కొద్దిగా మద్యం అలవాటు ఉందంట. కానీ బతుకు తెరువు కోసం చాలా పేద ఫ్యామిలీ కువైట్కి వచ్చారు. సో కువైట్లో ఏదో పని చేసుకుంటున్నాడు. కాకపోతే కువైట్లో కూడా మళ్ళీ మద్యానికి బానిస అయిపోయాడు. ఆఖరికి ఇతను చేసినటువంటి పనులు తట్టుకోలేక రూమ్లో వాళ్ళు కూడా ఇతను రూమ్లో అంటే గెంటేసారంట. సో బయట వచ్చాడు. అయినా కూడా ఏం చేయాలో తోచని పరిస్థితులు, మరి ఏ విధంగా ప్రాణాలు కోల్పోయాడో మనకు తెలియదు. కానీ ప్రాణాలు అయితే కోల్పోయాడు. బ్యాగ్ కూడా అతని దగ్గర ఉంది చూడొచ్చు మీరు. సో మొత్తం ఏంటంటే మద్యానికి బానిస అవడం వల్ల అతను ప్రాణాలు కోల్పోయాడు. ఇంటి దగ్గర అతనికి తల్లి, తండ్రి, భార్య, అలాగే చిన్న పిల్లవాడు ఉన్నాడంట. సో వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు బాడీని అతనికి ఇంటికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ చూడండి మద్యం ఎంతటి పని చేసిందో.
అక్కడేమో ఇద్దరిని శాశ్వత దేశ బహిష్కరణ, ఇతనేమో ఏకంగా ప్రాణాలు కోల్పోయాడు. కాబట్టి కువైట్లో ఉన్న వాళ్ళు దయచేసి ఇప్పటికైనా సరే ఈ లోకల్గా జరిగిన మద్యం జోలికి మాత్రం వెళ్ళకండి. కువైట్లో ఉన్న రోజులైనా సరే అట్లీస్ట్ ఆపేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో మీ ఇష్టం అది, కానీ కువైట్లో ఉన్నంత వరకైనా సరే అట్లీస్ట్ ఆపేసండి. ఎందుకంటే మీరు ఎన్నో ఆశలు పెట్టుకొని కువైట్కి వచ్చి ఉంటారు. మనం ఎందుకు వచ్చామంటే ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంటి దగ్గర తల్లిదండ్రుల కోసమో, భార్య పిల్లల కోసమో, లేదంటే మనం చేసిన అప్పులు తీర్చడం కోసం వచ్చి ఉంటాం, లేదంటే ఇంకొక ఆశయం కోసం వచ్చి ఉంటాం, ఒక ఇల్లు కట్టుకోవాలనో లేదంటే ఇంకొక ఆస్తి కొనాలని చెప్పేసి వచ్చి ఉంటారు. సో అవన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మద్యం ఇవన్నీ వీటి మోజులో పడినట్లయితే, వీటికి ఈ వ్యసనాలకు బానిస అయినట్లయితే ఊరికే జీవితాలే నాశనం అయిపోతాయి, ఆరోగ్యాలు పాడవచ్చు, లేదంటే ఇలాగ ప్రాణాలే పోవచ్చు. ఆఖరి దేనికోసం అయితే వచ్చామో అది కాస్త పోయి ఇంక వేరే కొత్త ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఏదో 10 మందిలో ఒక్కరు మారినా కూడా నేను చాలా సంతోషిస్తాను. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్నటువంటి మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకున్నారు అంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే నాకు అందిస్తానండి. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్లో కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ప్రముఖ సినీ నటుడైనటువంటి కోట శ్రీనివాసరావు గారి యొక్క అంత్యక్రియలు ఇవాళ అశ్రునయనాల మధ్య ముగిశాయి. ఇవాళ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన యొక్క వయసు 83 సంవత్సరాలు. సో వయోభారం కారణంగా కొన్ని అనారోగ్య సమస్యలు రావడంతో వాటి కారణంగా ఆయన బాధపడుతూ చివరికి ఇవాళ ఆయన తుదిశ్వాస విడిచారు. ఈయన సుమారుగా 750కి పైగా సినిమాలు నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ ఇలా చాలా భాషలు అయితే నటించడం జరిగింది. 750 సినిమాలు, అందులోనూ విలక్షణమైనటువంటి నటుడిగా మనకి పేరు గావించాడు ఆయన. అంటే ఒక రకమైనటువంటి పాత్రలే కాదు, ఆయన విలన్ పాత్రలు పోషించారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పోషించారు, అలాగే కామెడీ యాక్టర్గా నటించడం జరిగింది. ఇలాగ చాలా రకాలైనటువంటి పాత్రలు ఆయన నటించడం జరిగింది. సో ఎంతోమందిని మెప్పించారు. కానీ ఆయన అనారోగ్యం కారణంగా 83 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచారు. ఇవాళ ఆయనకి అంత్యక్రియలు కనుక ఇవాళ సాయంత్రం ముగిశాయి. కాకపోతే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆయన యొక్క కుమారుడు 2010వ సంవత్సరంలో ఒక రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. సో చివరికి ఆయనకి తలకొరివి పెట్టడానికి కొడుకుగా లేక కొడుకు బిడ్డ అయినటువంటి మనవడు, ఈయన మనవడు, పెద్ద మనవడు ఎవరైతే ఉన్నారో ఆయనకి తలకొరివి పెట్టడం జరిగింది. సో ఏదైనప్పటికీ కోట శ్రీనివాసరావు గారిని మనం కోల్పోయాం. సినీ పరిశ్రమ ఒక మంచి నటుడిని అయితే కోల్పోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈయన మృతికి గాను చాలామంది ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా ఆయన సంతాపం అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే మీ ఇంటికి అందమైనటువంటి గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ వేయించుకోవాలనుకుంటున్నారా? అయితే తిరుపతి జిల్లాలోని బాక్రాపేట దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ గ్రానైట్స్ వాళ్ళు మంచి మార్బుల్ సరసమైనటువంటి ధరలకైతే కనుక వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఒకప్పుడు ఆయన కువైట్లో ఉన్నారు, ప్రస్తుతానికి ఇంటి దగ్గరికి వెళ్ళి బిజినెస్ ఏదైనా చేస్తున్నారు. సో మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారు. అందులో మన సబ్స్క్రైబర్స్ అయితే కనుక స్పెషల్ డిస్కౌంట్ తోటి మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. చిత్తూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీరు కనుక ఫోన్ చేసినట్లయితే మీ ఇంటి దగ్గరికి వచ్చి సరసమైనటువంటి రేట్లకు, అంటే ఫ్యాక్టరీ రేట్లకే మీకు గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ తీసుకొచ్చి వాళ్ళే దగ్గరుండి వాటిని ఇంట్లో పరిచి వెళ్ళడం జరుగుతుంది. సో మంచి ధరలకే అతనికి ఇస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ మీ ఇంటికి అందంగా వేయించుకోవాలనుకున్నటువంటి మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ఆ సర్వీస్ని అతనికి పొందొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడ కువైట్లో ఎవరికైనా సెలూన్ పని కావాలంటే నేర్పిస్తాను అని చెప్పేసి అంటున్నారు. ఆవిడకి కువైట్లో 15 సంవత్సరాల అనుభవం అయితే అనుకుందంట. సో ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ లేదంటే ఇంక ఎవరైనా సరే ఆడవాళ్ళు సెలూన్ పని నేర్చుకుంటాము అని అడుగుంటే నేను నేర్పిస్తాను అని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. ఆవిడ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు కావాలంటే సెలూన్ వర్క్ అనేది ఆవిడ దగ్గర నేర్చుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళు ఒక కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కువైట్ వాళ్ళకి సంబంధించిన కారు. ఇది 2023కి సంబంధించిన మోడల్, టొయోటా రైజీ మోడల్ ఇది. సో ఇది సుమారుగా ఒక 72,400 కిలోమీటర్లు ఇతనికి తిరిగిందని చెప్పేసి అంటున్నారు. కాస్ట్ వచ్చి 4,000 దినాలుగా చెప్తున్నారు. సో హై ఎండ్ మోడల్ కలిగినటువంటి కారు ఇది. సో ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. బండి అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు. ఎందుకంటే 2023 మోడల్ ఇది, అంటే జస్ట్ ఒక 2 years మాత్రమే అవుతుంది, 1.5 year అయింది ఇప్పటికి. సో మంచి కండిషన్లో అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి ఆ కారును చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో 12 సంవత్సరాల డ్రైవర్ అనుభవం అయితే కనుక ఉంది. సో ఆయన ప్రస్తుతానికి కువైట్లోనే ఉన్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వేకెన్సీ కనుక్కున్నట్లయితే మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర గత 3-4 రోజులుగా కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్నటువంటి సూకల్వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 455 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారానికి బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 212 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చారు. సో నెక్లెస్లు కావచ్చు, అలాగే లాంగ్ చైన్లు కావచ్చు, బ్రాస్లెట్స్లు కావచ్చు, రింగ్స్ కావచ్చు, అలాగే గాజులు కావచ్చు, అలాగే కడియాలు కావచ్చు, కొత్త కొత్త మోడల్స్ అయితే కనుక తీసుకొచ్చినారు. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఈ మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి, మోడల్స్ చూడండి, తప్పకుండా మీరు కొనడానికి అయితే ఇష్టపడతారు. సో ఆ విధంగా డిజైన్స్ అయితే ఉన్నాయి. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, కొద్దిగా మీకు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
చూడండి, మా దగ్గర చాలా రకాలు వచ్చినాయి. కడియాలు రకాల రకాలు వచ్చినాయి. చూడండి, సింగపూర్ డిజైన్స్ కటింగ్ చూడండి, డైమెన్షన్ కటింగ్, మనకి ఫ్లాట్ కటింగ్, సాదా కటింగ్, అన్ని రకాలుగా ఏది రకాలు కావాలంటే ఆ రకం. మన దగ్గర ఆడి కార్ డిజైన్ కూడా వచ్చింది. చాలా చాలా డిజైన్స్ గా ఫ్లాట్ గా డిజైన్స్ అన్ని రకాలు ఉన్నాయి. చూడండి, కడియాలు మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వచ్చేస్తాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఉంటుంది. మా దగ్గర 24 ఉంది. 24 నుంచి 212 ఇంకా 3 ఇంచ్ దాకా కూడా కావాలంటే కూడా ఉంటాయి. మా దగ్గర చాలా చాలా డిజైన్స్, చాలా రకాలు, చాలా ఫినిషింగ్ ఐటమ్, చూడంగానే నచ్చేటట్టుగా డిజైన్స్ మా దగ్గర ఉంటాయి. చూడండి, తీసుకోండి madam. FK jewellers, shop number 121, Souk Al Watiya, Maliya, Kuwait.